మనం స్ట్రిక్ట్గా ఒక diet plan తయారు చేసుకొని పేపర్ మీద రాసేసుకుందాము, రేపటి నుంచి స్ట్రిక్ట్గా ఇదే diet plan ఫాలో అవుదాము అని అనుకుంటే మనకు నిజంగా పాసిబుల్ అవుతుందా? అవ్వదు కదా. మనం ఒక 1 వీక్ మించి అలా స్ట్రిక్ట్గా రాసుకున్న diet plan ఎప్పుడు కూడా చేయలేం. సో మనం రెగ్యులర్గా మనం తీసుకునే డైలీ ఫుడ్స్తో మన హెల్తీగా ఉండేటట్టు మన diet plan ఎలా చేసుకోవాలి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ Dr gampala Sirisha. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా ఈరోజు మీకు చెప్పే diet plan లో దాదాపుగా ఆల్మోస్ట్ నేను ఎలా diet ఫాలో అవుతాను అని చెప్పి మీకు చెప్తానండి. ఒక 5 years back వరకు నేను మామూలుగా morning breakfast, afternoon, night rice తీసుకోవటం రెగ్యులర్గా ఉండేదాన్ని. సో వర్క్ పెరుగుతున్న కొద్దీ హాస్పిటల్, ఇల్లు, కిడ్స్, వర్క్ పెరుగుతున్న కొద్దీ ఏమవుతుంది, మనకి అలసట, ఈజీగా ఫెటిగ్ అనేది, తొందరగా అలసిపోవటం అనేది చూస్తూ ఉండేదాన్ని. సో మన diet అనేది మనకి స్ట్రెంగ్త్ని పెంచాలి, మన వెయిట్ అనేది పెరగకుండా ఉంచాలి. సో అలాంటి దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేసి డైట్లో మెల్లగా కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవటము, మన స్ట్రెంగ్త్ని పెంచే ఇంకొంచెం హెల్తీ ఫుడ్స్ యాడ్ చేసుకోవటము నేను డైలీ రొటీన్గా అలవాటు చేసుకున్నాను అనమాట. సో నేను ఏదైతే ఒక గత 4-5 ఇయర్స్గా diet అనేది ఫాలో అవుతున్నానో అదే diet మీకు చెప్తాను చూడండి. సో మనం మార్నింగ్ లేవగానే ఏం తీసుకుంటారు? చాలామందికి పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి లేడీస్కి అయితే మెయిన్గా వంట స్టార్ట్ చేసేసేయటం అలవాటు ఉంటుంది. సో మనం అందరం చేసే పని అదే కదా, అది మనకి ఎలాగూ చేయక తప్పదు. అది చేసేటప్పుడు ఏం చేద్దాము అంటే మనం ఒక గ్లాస్ హాట్ వాటర్ అంటే గోరువెచ్చని నీళ్ళు, వామ్ వాటర్ తీసుకోవాలన్నమాట. సో కొందరు దానిలో తేనె, లెమన్ కలుపుకొని తీసుకోవటం అలవాటు ఉంటుంది. మీకు అది అవైలబుల్గా ఉంటే కలుపుకొని తీసుకోవచ్చు. అవి అవైలబుల్ లేకపోయినా కూడా ఎలాగో అక్కడే ఉండి వంట చేస్తూ ఉంటాం కాబట్టి కనీసం ఒక గ్లాస్ వామ్ వాటర్ అనేది, గోరువెచ్చని నీళ్ళు అనేది ఖచ్చితంగా తీసుకోండి. మెయిన్ ఏంటంటే చాలామంది ఈ హాట్ వాటర్ తాగటం వల్ల మనం బరువు బాగా తగ్గుతాము, ఇది ఒక్కటి చేస్తే చాలని చెప్పి చాలామంది ఇది ఒక్కటి చేస్తూ ఉంటారు. యాక్చువల్గా హాట్ వాటర్ వల్ల మనం బరువు తగ్గాలి అంటే చాలా వేడిగా ఉన్న వాటర్ తాగాలి. మన డైటీషియన్స్ చెప్తున్నది కూడా ఇదే అనమాట. మనము అంత హాట్ వాటర్ తాగితే మన బాడీలో పార్ట్స్ కూడా తట్టుకోలేవు అంత వేడిని. సో మనం తాగే వాటర్, మనం తాగే వామ్ వాటర్ వల్ల మన బాడీ ఫ్యాట్ కరగటం కంటే కూడా మనకి గట్టుకి, మనకి అంటే మన ప్రేగులకి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో ఒక glass of warm water morning ఖచ్చితంగా తీసుకోండి. దాంతో పాటుగా మీకు పాసిబిలిటీ ఉంటే నైట్ నానబెట్టిన 4-5 బాదం పప్పులు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మన రొటీన్ బ్రేక్ఫాస్ట్ టైం అనేది జనరల్గా 8-9 అనేది చాలామందికి ఉంటుంది. అరౌండ్ 9 o'clockకి అప్పటికే వర్క్ చేసి అలసిపోయి ఉంటాం కదా, ఇంట్లో ఆడవాళ్ళకైతే ఖచ్చితంగా కుకింగ్ అంతా చేసేసి ఉంటారు. నాకైతే అప్పటికే వంట చేసేస్తాను, అండ్ సర్జరీస్ ఏమన్నా ఉంటే మార్నింగ్ చేసేసుకొని కూడా ఉంటాం అనమాట. సో అప్పటికి మనకు ఆకలేస్తూ ఉంటుంది. మెయిన్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో 9 o'clockకి డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అనేది టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. లైక్ ఏంటి, బాగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్లో లైక్ పూరి, బోండా లాంటివి మాత్రం అవాయిడ్ చేసేసేయండి. అండ్ మీ రెగ్యులర్గా ఇడ్లీ, దోశ, ఉత్తప్పం, చపాతి ఇలాంటి రెగ్యులర్గా అలవాటు ఉంటే తీసుకోండి. బట్ మీరు తీసుకునే దాంట్లో ఏం చేస్తారంటే హాఫ్ క్వాంటిటీ తీసుకోండి. అంటే మీరు తీసుకునే దాంట్లో ఒక సగమే తీసుకునేటట్టుగా తీసుకోండి. అండ్ కొంతమందికి ఒక వారంలో ఒక 5 days జావాలు తాగటము అలాంటివి కూడా అలవాటు ఉంటుంది. నాకైతే వారంలో ఒక దాదాపు ఒక 4 or 5 days ఖచ్చితంగా నేను నా బ్రేక్ఫాస్ట్కి ఓన్లీ స్మూతీ తీసుకుంటాను అనమాట. మా స్మూతీలో ఏముంటుంది అంటే మనం నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అంటే బాదం 2, జీడిపప్పు 2, కిస్మిస్ ఒక 5-6, అంజీరా ఒక 2, పిస్తా పప్పులు ఒక 4-5, అండ్ సీడ్స్, చాలా రకాల సీడ్స్ ఉంటున్నాయి కదా మనకు మార్కెట్లో, pumpkin seeds, sunflower seeds and melon seeds, ఇవన్నీ నైట్ నానబెట్టేసేసి దాంతోపాటే ఒక 2 స్పూన్లు ఓట్స్ వేస్తాను అనమాట. ఎందుకంటే ఓట్స్లో ఫైబర్ ఉంటుంది అండ్ ఓవర్ నైట్ నానితే కూడా మనకి హెల్త్కి చాలా మంచిదనమాట. సో నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్, సీడ్స్, ఓట్స్ కలిపేసేసి దానిలో ఒక బనానా అండ్ ఒక స్పూన్ తేనె కలిపేసేసి స్మూతీ తయారు చేసుకొని నేను ఆ స్మూతీ తీసుకుంటాను అనమాట. దాదాపు మనం వీక్ మొత్తం ఒకటే చేయలేం కదా, దాదాపు వారంలో ఒక 5 రోజుల వరకు నేను స్మూతీ తీసుకుంటాను. అండ్ 1 or 2 days అంటే నైట్ నిద్రలేక కేసెస్ చేసి అలసిపోయినప్పుడు అలాంటప్పుడు మాత్రం ఏదైనా బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను అనమాట. సో మీరు మీ ప్రిఫరబుల్గా ఏదుందో అలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. లైక్ ఇడ్లీ, దోశ తీసుకున్నా కానీ హాఫ్, మీరు తీసుకునే దాంట్లో హాఫ్ అమౌంటే తీసుకోండి. అండ్ ఇడ్లీ దోశలో కూడా ఇప్పుడు మనకంతా మిల్లెట్స్ వచ్చేసేస్తున్నాయి కాబట్టి మనము నానపెట్టే దోశకు నానపెట్టే పప్పులో కూడా మనం మినపప్పుతో పాటుగా రైస్ బదులు మిల్లెట్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ మన సౌత్ ఇండియన్ ఫుడ్స్ కున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మనం ఇడ్లీ దోశ పిండి నైట్ తయారు చేసి పెడతాం కదా, మార్నింగ్ వరకు అది మంచిగా పిండి అనేది పొంగుతుంది. సో అది బాగా ఫెర్మెంటేషన్ అవుతుంది అనమాట. సో మన గట్ బ్యాక్టీరియా మెయింటైన్ అవ్వటానికి కూడా చాలా హెల్దీ అనమాట ఇది. సో మీరు రెగ్యులర్గా మీకు అలవాటున్న ఫుడ్ ఐటమ్స్ తీసుకోండి. ఇడ్లీ, దోశ, ఇంకా పెసరట్టు అయితే ఇంకా మంచిది, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది, మనం రైస్ కూడా తక్కువ వేస్తాం కాబట్టి. లేకుంటే జావలు తీసుకోవచ్చు, లేకుంటే నేను చెప్పినట్టు స్మూతీస్ తీసుకోవచ్చు. మీ ప్రిఫరబుల్గా మీకు ఏది అలవాటు ఉంటే అది తీసుకోండి, కాకపోతే తక్కువ క్వాంటిటీ తీసుకోండి. And next mid morning 11 o'clock అలా వచ్చేటప్పటికి సీజనల్ ఫ్రూట్ ఏదైనా ఒక ఫ్రూట్ అనేది తీసుకోండి. మీకు ఆ టైంలో ఏ ఫ్రూట్ అవైలబుల్ లేకపోతే 2 ఖర్జూర పళ్ళు తీసుకోవచ్చు, లేకుంటే ఒక బనానా కానీ యాపిల్ కానీ తీసుకోవచ్చు, లేకుంటే 2 డ్రై ఫ్రూట్స్ ఏదైనా తీసుకోవచ్చు, కొన్ని మొలకలు తీసుకోవచ్చు. అలా ఏదో ఒకటి 11 o'clock తీసుకునేటట్టు చూడండి. దాని తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేటప్పటికి నాకైతే 2:30, 2 అయిపోతుంది. మీ కంఫర్టబుల్ టైమింగ్ 1, 1:30 అలా తీసుకుంటే ఓకే. సో లంచ్కి వచ్చేటప్పటికి మనం ఏమేమి ఆప్షన్స్ తీసుకోవచ్చు అంటే రైస్ ఒకటి, రోటీ ఒకటి, ఇంకా మార్నింగ్స్ బ్రేక్ఫాస్ట్ మనం తీసుకోవట్లేదు అనుకోండి, లైక్ ఇప్పుడు నేను స్మూతీ తీసుకున్నాను అనుకోండి, ఆఫ్టర్నూన్ లంచ్కి ఇడ్లీ ఆర్ దోశ కూడా తీసుకుంటూ ఉంటాను అనమాట. సో మీరు సాంబార్ ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకోవచ్చు. రైస్ తీసుకుంటే ఫిక్స్డ్గా ఒక కప్ రైస్ పెట్టుకోండి. రోటీ తీసుకుంటే ఫిక్స్డ్గా 2 చపాతీ అన్నట్టు పెట్టుకోండి. లేకుంటే కొర్రలతో తయారు చేసిన కిచిడీ కూడా తీసుకోవచ్చు అనమాట. లైక్ ఒక 2-3 అవర్స్ ముందు కొర్రలు నానబెట్టేసేసుకొని మనం దాంట్లో వెజిటబుల్స్ వేసేసేసుకొని ఒక 10 minutes boil చేసుకుంటే మనకి కిచిడీ బాగా తయారవుతుంది. అందులో ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. సో నేను వీక్లీ ఒక 3-4 టైమ్స్ కొర్రలతో చేసిన కిచిడి ఆఫ్టర్నూన్ లంచ్కి తీసుకుంటూ ఉంటాను. అదర్వైజ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మిస్ చేస్తున్నాం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ది ఇడ్లీ, దోశ అలాంటివి కూడా తీసుకోవచ్చు. సో మీరు రైస్ ఓన్లీ సింగిల్ బౌల్ కానీ, 2 చపాతీ కానీ, కొర్రల కిచిడి కానీ, లేకుంటే సాంబార్తో అయినా ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా తీసుకోండి. ఖచ్చితంగా ఒక కప్పు కర్రీ యాడ్ చేసుకోండి అండ్ ఒక కప్పు కర్డ్ అనేది యాడ్ చేసుకోండి. పెరుగు మెయిన్గా ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మన సౌత్ ఇండియాలో మనకి ఈ వెదర్కి ట్రాపికల్ ఏరియా కదా, ఈ వెదర్కి ఏంటి అంటే బాడీకి హీట్ ఎక్కువగా ఉంటుంది. సో బాడీ చలవ చేయడానికి కూడా ఈ పెరుగు ఉపయోగపడుతుంది అనమాట. సో రెగ్యులర్గా మీ డైట్లో ప్రోటీన్ ఒకటి అండ్ కర్డ్ పెరుగు ఒకటి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత ఈవినింగ్ టైంలో టీ కాఫీ చాలా మందికి అలవాటు ఉంటూ ఉంటుంది కదా. టీ కాఫీలు ఏం చేస్తామంటే మీరు రెగ్యులర్గా గ్రీన్ టీ అలవాటు చేసుకోవచ్చు. గ్రీన్ టీ ఫ్లేవర్ చాలా మందికి నచ్చదు కదా. నేనైతే ఏం చేస్తానంటే గ్రీన్ టీలో కొంచెం లెమన్ హనీ వేసుకొని తాగుతూ ఉంటాను. బాగా అలసిపోయినప్పుడు టీ కాఫీ మనకు తాగాలనిపించినప్పుడు షుగర్లెస్గా తాగటం అందరికీ ఇష్టం ఉండదు, తాగలేము కూడా. సో మనం ఏం చేయొచ్చు అంటే మనం తీసుకునే టీ కాఫీలలోనే ఒక half cup to 1/3 cup తీసుకోవచ్చు. అంటే మనం 2 పూటల టీ కాఫీ తీసుకున్నా కూడా 2 కలిపి కూడా ఒక కప్పు దాటకుండా, అంటే ఒక చిన్న కప్పు దాటకుండా ఉండేటట్టుగా తీసుకోవచ్చు అనమాట. సో ఈవినింగ్ టైం దాంతో పాటు మనకి టీ టైంలో ఏదన్నా స్నాక్ అంటే అది కూడా హెవీగా కాకుండా డ్రై ఫ్రూట్స్ కానీ ఒక బాయిల్డ్ ఎగ్ కానీ అట్లాంటివి తీసుకుంటా ఉంటే మనకి హై క్యాలరీస్ లేనివి తీసుకోవాలన్నమాట. సో నైట్ డిన్నర్కి వచ్చేసేటప్పటికి జనరల్గా రైస్, రోటీ అలవాటు ఉన్న వాళ్ళు వాటిని రొటీన్గా తీసుకుంటూ ఉంటారు కదా. మీరు వీలైనంత వరకు అంటే మెయిన్గా బరువు తగ్గాలి స్ట్రిక్ట్గా అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీటిని అవాయిడ్ చేసేసేయండి. కార్బోహైడ్రేట్స్ అనేది నైట్ వీలైనంత వరకు అవాయిడ్ చేసేసేయండి. అండ్ ఫ్రూట్స్ ఒకటి, హై క్యాలరీ ఉన్న ఫ్రూట్స్ ఒకటి నైట్ టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. లైక్ బనానాస్ కానీ, ఇంకా సపోటా కానీ, గ్రేప్స్, మ్యాంగోస్, ఇలా హై క్యాలరీస్, సీతాఫలం ఒకటి, ఇలా హై క్యాలరీస్ ఉన్న ఫ్రూట్స్ అనేది నైట్ టోటల్గా అవాయిడ్ చేసేసేయండి. క్యాలరీస్ బాగా తక్కువగా ఉండే సలాడ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లైక్ సలాడ్ నేనైతే ఎలా తీసుకుంటానంటే క్యారెట్, కీరా, ఆనియన్, టమాటో ఇవన్నీ పీసెస్ కట్ చేసేసి దాంతో కొంచెం లెమన్, సాల్ట్, పెప్పర్ మిక్స్ చేసేసి తీసుకుంటాను. సలాడ్తో పాటు ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకుంటే మన డిన్నర్ హ్యాపీగా కంప్లీట్ చేసేసేసుకోవచ్చు. లేకుంటే ఫైబర్ ఎక్కువగా ఉండే అటుకులతో చేసిన ఉప్మా అంటే పోహా అంటాం కదా, poha with one boiled egg తీసుకోవచ్చు. అండ్ లేకుంటే బాయిల్డ్ ఎగ్, మొలకలు అండ్ ఒక గ్లాస్ క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి చెప్తున్నాను ఫ్రూట్, కర్బూజా జ్యూస్ ఒకటి నేను రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఒక బాయిల్డ్ ఎగ్, ఇన్ని మొలకలు, ఒక కర్బూజా జ్యూస్ తీసుకుంటే మన డిన్నర్ ఫుల్ అయిపోతుంది. లేకుంటే ఒక ఆమ్లెట్ తీసుకొని ఒక గ్లాసు కర్బూజా జ్యూస్ తీసుకోవచ్చు. అలాంటిది ఏదైనా ప్రిఫరబుల్గా తీసుకోండి. సో మీ నైట్ డిన్నర్ ఆప్షన్స్ కూడా ఎప్పుడు కూడా రైస్ ఒకటి నైట్ వీలైనంత వరకు అవాయిడ్ చేసేసేసుకోండి. అండ్ మీకు వర్క్ ఏదన్నా హెవీగా ఉంటుంది అంటే మీరు బెడ్ టైం 11 o'clock ఆ టైంకి ఒక చిన్న యాపిల్ కానీ తీసుకోవచ్చు. కాకపోతే స్మాల్ సైజ్ ఉన్న తీసుకోండి, లేకుంటే ఒక చిన్న కప్ ఆఫ్ పాలు వితౌట్ షుగర్ అనేది కూడా తీసుకోవచ్చు. సో ఇవి మీ diet plan ఆప్షన్స్లో మనం రొటీన్గా ఉండేటట్టు చూసుకోండి. మనం అన్నీ తింటున్నట్టు అనిపిస్తుంది కానీ వీటిలలో మనం ఏ పూట కూడా మీల్స్ మిస్ చేయట్లేదు. అండ్ మనం రొటీన్గా తీసుకునే ఫుడ్డే తీసుకుంటున్నాం. ఈ మొత్తం షెడ్యూల్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. సో మీరు ఇది స్ట్రిక్ట్గా తీసుకుంటున్నప్పుడు ఏంటి అంటే ఓవర్ స్నాకింగ్ అనేది కంపల్సరీ అవాయిడ్ చేయండి. మనం ఈ టైంలో స్ట్రిక్ట్గా తీసుకుంటున్నాము అంటే ఆ టైంలో మాత్రమే తీసుకోవాలి. ఇంకొకటి, మార్నింగ్ లేచినప్పుడు చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి ఏదన్నా కనిపిస్తే స్వీట్స్ అలాంటివి తీసేసేసుకుంటూ ఉంటారు. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో స్వీట్స్ అనేది ఎప్పుడు కూడా తీసుకోవద్దు. సో మనం ఇవన్నీ చేస్తున్నాం కదా, మరి మనకి ఫేవరెట్ ఫుడ్స్, స్వీట్స్ ఏదన్నా తినాలనిపిస్తుంది.
లేకుంటే బాగా బిర్యానీస్ ఏదో తినాలనిపిస్తుంది. సో మనం ఏం చేయొచ్చు అంటే మనం వీక్లో ఒక 6 days స్ట్రిక్ట్గా ఇది ఫాలో అయిపోయి 1 డే ఎక్సెప్షనల్గా అంటే సండే రోజు అలా మనకి ఇష్టమైన అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కొంచెం ఆయిల్ ఫుడ్స్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే పూరి కానీ వడ కానీ అట్లాంటివి తీసుకునేటట్టు చూడండి. కాకపోతే మీకు అడ్వాంటేజ్ ఏంటి అంటే మీరు ఈ 6 days రెగ్యులర్గా diet plan ఫాలో అయితే మీకు ఆయిల్ ఫుడ్స్ అవి తీసుకున్న రోజు కూడా మీరు హెవీ క్వాంటిటీ తీసుకోరు. అంటే మన బాడీకి సిస్టమ్కి ఒకటి అలవాటు అయిపోయి ఉంటుంది మనం కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోవడం అనేది. సో మనం అంతకన్నా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలని కూడా మనకు అనిపించదు అనమాట. సో సండేస్ అట్లా మీరు వన్ డే మీరు ఏదన్నా పార్టీస్ ఉన్నప్పుడు కానీ లేకుంటే వీక్లీ వన్స్ కానీ మీ ఫేవరెట్ ఫుడ్ని మిస్ చేయకుండా తీసుకోండి. సో మీరు ఎప్పుడైనా మీ diet plan లో ఫేవరెట్ ఫుడ్ని ఎప్పుడు కూడా మిస్ చేయొద్దు. మీరు తీసుకునే రెగ్యులర్ ఫుడ్ ఐటమ్స్లోనే మీ diet plan అనేది చేసుకోండి. అండ్ మీ వర్క్ షెడ్యూల్కి తగ్గట్టుగా మీ diet plan చూసుకోండి. అండ్ ప్రోటీన్ అనేది 3 పూటలా మీ diet లో ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ కర్డ్ పెరుగు అనేది కనీసం 2 పూటలా ఉండేటట్టు చూసుకోండి. మీ diet ని ఎప్పుడైనా 3 మేజర్ మీల్స్ 2 మైనర్ మీల్స్గా విభజించుకోండి. అంటే morning breakfast timing, afternoon night timing plus మధ్యలో మైనర్ మీల్స్. అంటే మార్నింగ్ మనం 11 o'clock తీసుకునే స్నాక్ టైం కానీ అండ్ ఈవినింగ్ 4 o'clock 5 o'clock తీసుకునే స్నాక్ టైం కానీ మిస్ చేయకండి. ఎందుకంటే ఈ మైనర్ మీల్స్ మిస్ చేస్తే మనకి మేజర్ మీల్స్ మనకి హెవీగా తీసుకోవాలనిపిస్తుంది అనమాట. సో మైనర్ మీల్స్ మిస్ చేయకండి. ఫుడ్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ కంటైనర్స్లో స్టోర్ చేయకండి. Water at least daily 3 to 4 litres అయినా తీసుకునేటట్టు చూడండి. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫుడ్ ఎక్స్ట్రా తీసుకోవటాన్ని, ఫుడ్ మనం diet స్కిప్ చేసి ఏదన్నా బాగా తినాలనిపిస్తే హ్యాపీగా తినేసేయండి, అంతే తప్ప ఫుడ్ తినటాన్ని ఒక క్రైమ్గా చూడకండి. ఆన్ అండ్ ఆఫ్ ఎప్పుడైనా ఒకసారి మీకు ఏదైనా ఫేవరెట్ ఫుడ్ తినాలనిపిస్తే బాగా ఎక్కువ కంట్రోల్ చేసుకోకుండా హ్యాపీగా తినేసేసేసేయండి. అండ్ ఎక్సర్సైజ్ చేయటం అనేది ఎప్పుడు కూడా పనిష్మెంట్ లాగా ఫీల్ అవ్వకండి. హ్యాపీగా మీకు ఏదో ఒక టైం కుదుర్చుకొని మీరు స్ట్రిక్ట్గా రెగ్యులర్గా చేస్తే 10 minutes exercise కూడా సరిపోతుంది బాడీకి. సో స్లీప్, healthy స్లీప్ ఉండేటట్టు మినిమం 10 minutes బాడీకి ఎక్సర్సైజ్ ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? Thank you.